హాయ్ స్వాములు, నా పేరు పురుషోత్తం. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి sri gurudatta ramanasramam.
ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే అనుమసముద్రం గ్రామంలో మారం వీధి వినాయకుడి బొమ్మను తీసుకోపోవుటకు వచ్చి ఉన్నాము. చూడండి స్వాములు, తక్కువ దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు. చూడండి, ఆడ తీసుకొని తక్కువ దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత మన లోకు స్వామి ఆ వినాయకుడికి దిష్టి తీస్తున్నాడు టెంకాయతో కర్పూరం వెలిగించి. చూడండి స్వాములు, అది అయిపోయిన తర్వాత టక్కులో పెట్టుకొని జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ చిందులేస్తూ రేపు వినాయక చవితి వస్తుందని తీసుకొని పోతున్నాము. టక్కులో తీసుకొని వెళ్ళిపోతాము. పిల్లకాయలందరికీ ఈ 5 రోజులు బాగా సరదా సరదాగా ఉంటుంది, ఎంజాయ్ బాగా చేస్తారు. గేమ్స్ అన్నీ ఉంటాయి, అన్నీ చూపిస్తాను మీకు. ఫస్ట్ రోజు అన్నీ లాస్ట్ దాకా అన్నీ చూపిస్తాను. ఉట్టి కార్యక్రమం అన్నీ జరుగుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి. మీ వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. మీ పురుషోత్తం, sri gurudatta ramanasramam YouTube channel.
జై! దక్షిణ పెట్టు, దక్షిణ పెట్టు.
దక్షిణ పెట్టాలా? పద్ద కాదు, 10 అంటే 10 లేదంటే 100, యా 200, యా 500 పెట్టు. రండి, రండి.
ఆడమంది రా. నా ఈ పక్కన రండి. బండి కొద్దిగా ముందుకండి బండి.
ఇక్కడ నుంచి ముందుకు పోతే ఆడికి పట్టుకోపోలేము, అక్కడ ఎత్తుకుంటాం మేము.
నువ్వేం చేయమాకు, గమ్ముగా ఉండు.
అటు తిప్పు.
తిప్పు.
చెప్పాలి ఇక్కడ అందరూ.
ఆ పక్క తిప్పాలా? సరే, పోనండి, ఆపేసి. సుధీరా, నువ్వు ఆ పక్క పో. ఆ క్యాప్ పట్టుకో. జై! జై!
లాక్కోకండి, ఎత్తండి ఇంకా.
ఎత్తండి పైకి.
నా పక్క ముందు పట్టుకోండి. అందరూ ఎత్తమాకండి. ఆ పక్క ఎత్తండి ఫస్ట్.
జై! జై!
ఎత్తండి, ఎత్తండి.
ఎత్తు.